హాయ్ అండి, welcome to my channel. ఈరోజు Dondakaya fry చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చాలా సింపుల్ Fry అండి. ఆయిల్ వేడవుతుందండి, కొంచెం జీలకర్ర, ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని ఒక అర చెంచా పసుపు అండి, పసుపు వేసుకోవాలి. కొంచెం లైట్గా అడుగుని సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకున్నామండి. మధ్య మధ్యలో మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒకసారి దొండకాయ వేసి కలిపి చూద్దామండి. ఇంకా బాగా మగ్గాలండి. ఇంచుమించు అరగంట పడుద్దండి. సిమ్లో కదండి, అందుకని అరగంట టైం పడుతుంది. కరివేపాకు కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ వేయలే. అయిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందామే. ఇందాక కొంచెమే కదా ఉప్పు వేస్తాం, ఇప్పుడు కూర సరిపడా వేసుకుందాం. ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం అండి. ఒకసారి బాగా కలుపుకొని రెడీ. ఎంత రుచికరమైన దొండకాయ వేపుడు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కాసేపు మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుద్దండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని మగ్గుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.